Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను సాబుదానా మిక్చర్ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. సో సాబుదానా మిక్చర్ని ఇంతకుముందు ఎవ్వరూ టేస్ట్ చేయకపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో అందరికీ తప్పకుండా నచ్చుతుంది సగ్గుబియ్యంతో. సో మరెందుకు లేటు, ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సాబుదానా మిక్చర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల కారం వేస్తున్నానండి. సో ఇది మనకి మిక్సీ అనేది చేయాలి. దీంట్లో అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసి సో కొద్దిగా మనం కచ్చా పచ్చాగా చూడండి ఇలా వీడియోలో చూపించినట్టు మనము ఇలా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కొన్ని ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక నైన్ టు టెన్ వీటిని కూడా మనం గ్రైండ్ చేసుకొని ఇలా మనము కచ్చా పచ్చాగా కారపొడి అనేది రెడీ చేసుకుందాము, ఎల్లుల్లి కారం. సో ఇది మనము రెడీ చేసుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇప్పుడు ఈ మిక్చర్ కోసం ఒక హాఫ్ కప్ ఆఫ్ పల్లీలు తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకున్నానండి. కరివేపాకు, అలాగే కొద్దిగా జీడిపప్పు, అలాగే ఎండు కొబ్బరి. సో ఎండు కొబ్బరిని మనం కట్ చేసుకోవాలి ఇలాగ చిన్న చిన్న స్లైసెస్ లాగా. ఒక హాఫ్ కప్ ఆఫ్ అటుకులు కూడా తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యం. చూడండి, నేను కొంచెం పెద్ద సైజ్ సగ్గుబియ్యం తీసుకున్నాను. సో మీరు ఈ సైజులో సగ్గుబియ్యం అనేది తీసుకుంటే సో మనకి మిక్చర్ అనేది చాలా బాగుంటుంది. పెద్ద సైజ్ సగ్గుబియ్యం లేకపోతే మీరు చిన్న దాంతో అయినా ట్రై చేయండి, బట్ పెద్ద సైజ్ అయితే చాలా బాగుంటుంది మిక్చర్. ఇప్పుడు మనము ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని కడాయిలో మనము డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఆయిల్ అనేది బాగా మరగాలండి. ఒక స్ట్రెయినర్ తీసుకొని దాంట్లో మనం కొద్ది కొద్దిగా సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. చూడండి, ఇలా మనము కొద్ది కొద్దిగా సగ్గుబియ్యాన్ని వేసుకుంటే ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. మీరు స్ట్రెయినర్లోనే ఎందుకు ఫ్రై చేసుకోవాలి అంటే మనము ఫ్రై చేసేటప్పుడు అది బయటికి పోకుండా లోపలే ఉంటుంది కాబట్టి. సో మీరు ఇలా స్ట్రెయినర్లో ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలండి. అలా చేస్తే లోపల ఉండే మిశ్రమం అంతా కూడా మీకు ఫ్రై అవుతుంది. సో ఇది మీరు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే లోపల ఉండే మిశ్రమం అనేది మొత్తం ఉడుకుతుంది. కలర్ అనేది చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. సో మీకు లోపల ఫ్రై అవ్వడానికి వన్ మినిట్ పాటు మీరు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనము ఒక హాఫ్ కప్ ఆఫ్ పల్లీలు ఉన్నాయి కదా, సో పల్లీలను కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి స్ట్రెయినర్లోనే. సో మీరు స్ట్రెయినర్లో ఫ్రై చేసుకుంటే లోపలికి పోకుండా మనం ఈజీగా తీసేయచ్చు. సో కొద్ది కొద్దిగా సగ్గుబియ్యాన్ని ఫ్రై చేశాను. అలా అయితే మనకి లోపల ఉండే మిశ్రమం అంతా ఉడుకుతుందని. అలాగే ఒక హాఫ్ కప్ ఆఫ్ అటుకులు కూడా అండి. అటుకులు కూడా మనం ఇలానే సో కొద్దిగా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి లోపల ఉండే మిశ్రమం అంతా కూడా మనకి ఫ్రై అవుతుంది. ఇలా మనం ఆయిల్లో డిప్ చేసి ఇలా తీస్తే గనక మనకి లోపల ఉండే మిశ్రమం అంతా కూడా ఉడికిపోతుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి స్లైసెస్ ఉన్నాయి కదా, సో దీన్ని కూడా మనము ఆయిల్ అనేది ఆల్మోస్ట్ వేడయింది కాబట్టి సో మీరు ఇలా లైట్ లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు జీడిపప్పును వేసి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి స్ట్రైనర్లో. సో జీడిపప్పును వేయడం వల్ల చాలా బాగుంటుందండి టేస్ట్. సో జీడిపప్పును మాత్రం స్కిప్ చేయకుండా సో మీరు ఇలా కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు లాస్ట్లో మీరు ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసి స్ట్రైనర్లో కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. సో మీరు జాగ్రత్త అండి, ఇది మనకి పడుతుంది కాబట్టి సో జాగ్రత్తగా వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం అనేది ముత్యాల్లాగా ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయి. మనం మీడియం సైజ్ తీసుకున్నాం కాబట్టి ఫ్రై చేసిన తర్వాత ఈ సైజులోకి వచ్చేస్తుంది. సో దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి ఇలా మనము పైకి కిందికి. సో వేడిగా ఉండేటప్పుడే మీరు ఇవన్నీ కలుపుకోవాలండి వన్ బై వన్. పల్లీలని అలాగే ఎండు కొబ్బరి, కరివేపాకు ఇవన్నిటిని కూడా వేసుకోవాలి. సో కొద్దిగా మీరు వేడిగా ఉండేటప్పుడే మీరు ఇవన్నీ కలుపుకోవాలండి. సో ఇలా మీరు కలుపుకుంటూ ఉండాలి. చూడండి వీడియోలో చూపించినట్టు. దీంట్లో లాస్ట్గా ఇప్పుడు రెండు స్పూన్ల ఎల్లుల్లి కారం మనం ముందుగా రెడీ చేసి పెట్టాం కదా. సో అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆఫ్ పసుపు. సో పసుపు అనేది వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటే మనకి సాబుదానా మిక్చర్ అనేది రెడీ అయిపోయింది. సో సగ్గుబియ్యం అనేది చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు దీన్ని మనం వేడివేడిగా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. సో చూడండి ఎంత బాగుంది కదా, మనకి సగ్గుబియ్యం మిక్చర్ అనేది చిటికలో రెడీ అయిపోయింది. సో మీరు నార్మల్గా మిక్చర్ని చేసుకునే బదులు ఇలాగ సగ్గుబియ్యంతో ఒకసారి కొత్తగా ట్రై చేయండి. సో కొత్తగా ట్రై చేయడానికి ఇష్టపడే వాళ్ళు రెసిపీస్ ఇది ట్రై చేయొచ్చు. సో ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. సగ్గుబియ్యం తినని వాళ్ళు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. సో సగ్గుబియ్యం మిక్చర్ సో తప్పకుండా నచ్చుతుంది. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Sabudana mixture. Thank you. Thanks for watching Gruha kitchen.